హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా బాబు కట్టాడు వెనకమాల వల వల అల్లాడు వెనకమాల. ఎందుకంటే నాకు కొంచెం ఈ బ్యాక్ ఈ షోల్డర్ ఒకటి మజిల్స్ పట్టేసేస్తే నొప్పి వస్తుంటే నేను మేకపోతులు కిరాయికి వెళ్ళాలి. ఆ గొర్రెలు మేకలు వేయి ఉంటే వేసిరాటానికి వెళ్తున్నాను. ఇక ఆయనే కట్టాడు, చెప్పాను ఎలా కట్టాలనేది ఆయనే చూపిస్తే ఆయనే కట్టాడు. ఇక మనం వెనకమాల మ్యాట్లు వేపేసుకొని కట్టేసుకోవటమే. రేపు పండగ కదా, అందుకనే ఎక్కువ శాలతీలుగా ఉన్నాడు. ఒక మూడు చాట్ల లోడింగు వేసి రావడానికి అయితే వెళ్తున్నాను. గొర్రె పిల్లలు వేసుకోవడానికి ఫస్ట్ తెల్లారిపల్లి ఇచ్చాం.
ఇక్కడ తెల్లదారుపల్లిలోనే రెండు పాయింట్లు ఉన్నాయి. ఇక్కడ ఒక చోట ఇంకొక మేకపోతు కొన్నాడు. ఆ మేకపోతు కూడా అక్కడ ఎక్కించుకోవాలంటే ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి తెల్లదారిపల్లిలోనే.
కాళ్ళు కాళ్ళు పట్టుకుని చూడు. పేజీ వద్దులేరా.
తెల్లదే తెల్లదేవరపల్లిలో లోడింగ్ అయిన తర్వాత అయితే మళ్ళీ రామానగరం వెళ్ళాం. రామానగరం దగ్గర ఒక పది శాల్తీలు మేకలు వేసుకున్నాం. తర్వాత మళ్ళీ అక్కడ నుంచి కొత్త రేపూడి వెళ్ళాం. కొత్త రేపూడి దగ్గర మళ్ళీ ఒక రెండు శాల్తీలు వేసుకున్నాం. మొత్తం ఈ రోజు అయితే నాలుగు చోట్ల లోడింగ్ అయింది. కరెక్ట్గా నాలుగు చోట్ల లోడింగ్ అయింది. మనకేంటంటే కరెక్ట్గా మనం ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే మనం దిగుమతి పాయింట్కి వచ్చి దిగుమతి ది దిగుమతి అయ్యి ఇంటికి వెళ్ళేసరికి మనకు కరెక్ట్గా రాత్రి పది గంటలు అయితే అయింది. కాకపోతే ఏంటంటే ఈరోజు అయితే ఫుల్ వర్క్ ఉంటుంది. రేపు పొద్దున ఈరోజు చేయకపోయినా రేపు పొద్దున మాత్రం కంపల్సరీగా బండి అయితే సర్వీసింగ్ అన్నా చేయించాలి, లేదంటే పొద్దున్నే లేచి పంచాయతీ ట్యాప్ దగ్గర అన్నా కడగాలి. బండి అయితే అంత చికాకు చేసింది. లోపల మేక పిల్లలు అయితే గొర్రె పిల్లలు అయితే ఇరవై శాలతీలు కదా. Bye friends.